హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు అరటి మొక్కలు వచ్చేసి ఒక కేజీ మట్టి వచ్చి ప్యాకెట్లలో వచ్చేవి. తర్వాత ఒక అర్ధ కేజీ ముక్కాలు కేజీ మట్టిలో వచ్చేసి ప్యాకెట్లలో వచ్చేవి. తర్వాత ఏమైందంటే ఆ మొక్కలు కాస్త గ్లాసులలో రావడం స్టార్ట్ చేసినాయి. అంటే పెద్ద గ్లాసులు మనం వాటర్ తాగుతాంలే అలాంటి గ్లాసులలో కొన్ని వచ్చినాయి. తర్వాత వచ్చేసి ఒక్కొక్క ప్యాకెట్లో ఎనిమిది ముక్కలుగా వచ్చేసి అట్లా వచ్చినాయి అనమాట. ఇటు ట్రేలలో ఎనిమిది మొక్కలు వచ్చేటి. తర్వాత వచ్చేసి ఒక ట్రేలో వచ్చేసి దగ్గర ఇరవై నుంచి ముప్పై ముక్కల దాకా వచ్చే ట్రేలు అవి కొన్ని వచ్చినాయి. ఇప్పుడు వచ్చేసి మనోళ్ళు ఒక్కటేసరే ఈ నర్సరీలో మిరప టమోటా నాటుతారు కదా, దానిలో పంపించినారనమాట. యాభై ఆరు మొక్కలు ఉన్నాయి. అంటే ఇదేంటంటే మొత్తం ఇది వంద మొక్కలేమో బహుశా. సెంటర్లో వచ్చేసి ఒక లైన్ పెట్టేసి మరొక లైన్ గ్యాప్ పెట్టినారు. ఆకులు పెరుగుతాయనే ఉద్దేశంతోనో తెలియదు, మళ్ళీ లేకుంటే ఇట్లా ఉంటే మేలని తెలియదు, బట్ ఆ విధంగా పెట్టినారనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనకు యాభై ఆరు మొక్కలు వచ్చినాయి. చూడు ఎంత మనోళ్ళు డెవలప్ అవుతున్నారు అంటే, మనం మాత్రం ఏంటంటే ఇంకా అట్లాగే ఉన్నాం. అదేవిధంగానే పంటలు పెట్టుకుంటా అదేవిధంగా నష్టపోతున్నాం, కొంచెం కొంచెం బాగుపడుతున్నాం అనమాట. ఇబ్బంది లేదు, సక్సెస్ అయితే అవుతాము. ఇప్పుడుండే రేట్లలో అయితే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ పొద్దు వచ్చేసి రేటు పది రూపాయలు పదకొండు రూపాయలు అంటున్నారు ఫస్ట్ కోలకాయ, అట్లుందనమాట. బట్ మనకు మొక్కలు అయితే వచ్చినాయన్నమాట. ఈ పొద్దు రెండు వేల ఎనిమిది వందల యాభై మొక్కలు తెప్పించుకున్నా ప్రజెంట్. ఈ పొద్దు వచ్చేసి మనకు రెండు ఎకరాలకు వచ్చేసి, ఎందుకంటే సెంటర్లో ఓ రోజు దాకా పోయింది, ఏమన్నా మిగులుతుంది అని చెప్పేసి. దీంట్లో వచ్చేసి నాలుగు ఎనిమిది నాటుదామని నా ప్లానింగు. ఏమన్నా మీ దగ్గర సజెషన్ ఉంటే చెప్పండి. దాంట్లో వచ్చేసి ఉల్లి వేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఒకటే పంట మీద ఉంటే బాగుపడతామో లేదో క్లారిటీ లేదని చెప్పేసి అంతర పంటగా గునక మనం పంటలు పెట్టాలని చెప్పి నా ఆలోచన. దీంట్లో వచ్చేసి ఎనిమిదికి నాలుగు, డ్రిప్పుకు డ్రిప్పుకు గ్యాప్ వచ్చేసి ఎనిమిది అడుగులు పెడదామని, చెట్టుకు చెట్టుకు గ్యాప్కి వచ్చేసి డ్రిప్పు సాలుకు చెట్టు ఉంటుంది కదా, దానికి వచ్చేసి నాలుగు అడుగులు పెట్టాలని నా ప్లానింగ్లో ఉన్నాను అనమాట. మీకు కూడా ఏమన్నా దగ్గర మీ దగ్గర ఏమన్నా ప్లానింగ్ ఉంటే నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే అది సక్సెస్ అవుతుందా కాదా అని చెప్పేసి కొంచెం బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడుండే రేట్లలో మనం ఒకదాని మీదనే ఆధారపడితే కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకోసం అంతర పంటగా కనుక ఉల్లి వేద్దామని చెప్పేసి నా ఆలోచన ఉంది. మీ దగ్గర ఏమైనా ఆలోచనలు ఉంటే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి. మొక్కలు మనకైతే బాగానే వచ్చినాయన్నమాట. ఇవి వచ్చి విలమిన్స్ అనమాట మొక్కలు. మొక్కలు అయితే ఇప్పటికైతే బాగానే వాడు స్ప్రే చేసి పంపించినాడు. అవునుందా మొక్క? ఏ లాస్ట్లో మొక్క పోయింది, ఏడ కింద పడిందా? అట్లా అనమాట. మొక్కలు మీరేం తెప్పిస్తున్నారు, తర్వాత వచ్చేసి ఏ మొక్కలు బాగున్నాయి, మీ ఏరియాలో ఎవరెవరు ఏంటేంటి పెడుతున్నారు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే కొంచెం మాకు బెటర్గా ఉంటుంది. తర్వాత ఎనిమిదికి నాలుగు పెడితే సక్సెస్ అవుతామా లేదా అది కొంచెం క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే నాకన్నా మోస్ట్ సీనియర్స్ రైతులు ఉన్నారన్నమాట మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు. మిమ్మల్ని చూసి నేను కనుక కొంచెం నేర్చుకుంటా వ్యవసాయం గురించి.
ఏమైనా ఐడియాలు ఉంటే చెప్పండి. ఎనిమిదికి నాలుగు పెడితే సక్సెస్ అవుతుందా లేదా, గాలి వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా, వాటర్ వల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందా? తర్వాత వచ్చేసి మనకు ఉల్లి వచ్చేసి నాలుగు నెలలు నాలుగున్నర నెలల పంట ఉంటుంది. మనం ఇప్పుడు అరటి పెట్టిన తర్వాత ఏంటంటే మనం ఇప్పుడు మార్చి అంటే అటు అప్రాక్సిమేట్లీ ఏప్రిల్లో మొక్కలు అయితే పెడతాం. ఏప్రిల్ ఫస్ట్ కల్లా మొక్కలు అయితే నాటేస్తాం. పది రోజులు గ్యాప్ ఉంది, సరిపోతుంది. ఏప్రిల్ ఫస్ట్కి మొక్కలు నాటితే ఏప్రిల్, మే, జూన్ జూన్ మనం పదహైదు తేదీ ఇరవై తేదీ ఉల్లి చల్లుతాం అన్నమాట. ఆటు నుంచి నాలుగు నెలలు మనకు ఈ మొక్క డెవలప్ అయ్యేకి వచ్చేసి ఐదు నెలలు పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వచ్చేది ఎండాకాలం కాబట్టి ఐదు నెలలు పెడుతుంది. ఈ ఐదు నెలల్లో మనకు అది ఉల్లి అనేది అయిపోతుంది అనమాట. ఏదో దీన్ని దానికి దాన్ని దీనికి కవర్ చేసుకుంటే అమౌంట్ సెట్ అవుతుంది అని చెప్పి నా అందాజుతో నేను పెడుతున్నాను అనమాట. ఉల్లి అంతర పంటగా వేద్దామని చూస్తున్నా ఒక రెండు ఎకరాల వరకు. అంతా లేదు, అంతా దగ్గర దగ్గర ఇప్పుడు వచ్చేసి ఒక ఐదు నాలుగు నాలుగు ఎకరాలు అరటి పెడదామని చెప్పి ప్లానింగ్లో ఉన్నాం. బట్ ఒక రెండు ఎకరాలు మాత్రం ఇట్లా ఈ విధంగా సెట్ చేయాలని చెప్పి చూస్తున్నాను అనమాట. మీ దగ్గర ఏమైనా ఐడియాలు ఉంటే, సలహాలు ఉంటే చెప్పండి. కొంచెం బెనిఫిట్గా ఉంటే నేను కనుక ట్రై చేస్తాను. ఓకే అండి, బాయ్. మరి ఎవరికైనా వీడియోలు కావాల్సింటే షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మొక్కలు కానీ ఎలాంటివి కానీ వస్తే చిన్న చిన్న ఐడియాలు నా దగ్గర ఉండేటైతే మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ ఉన్నా. Okay, thank you.